హాయ్ అందరికీ. ఏం లేదండి, నేను బోనాల రోజు ఒక వీడియో పెట్టాను కదా, సో దానికి ఒక కామెంట్ వచ్చింది. దానికి ఆన్సర్ ఇవ్వాలనేసి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దానికి ఆన్సర్ ఇవ్వాలనేసి ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానండి. ఏం లేదు, నేను నేను బోనం కాదండి, సాక పెట్టాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీకు బోనంకి సాకకి తేడా తెలియకపోతే నేను చెప్తాను. బో బోనం కుండలోనే కరెక్ట్గా చెప్పారు, మీరు కుండలోనే చేయాలా, కుండలోనే చేస్తాం బోనం. సో అది బోనం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను సాక పెట్టాను. బోనంకి సాకకి తేడా తెలియకపోతే ఒకసారి మీరు ఎవరన్నా అడగండి. ఆ బోన బోనంకి సేమ్ ఇట్లనే, కానీ పైన రెండు కంచులు పెట్టి దాంట్లో దీపం పెట్టి అది బోనం. ఇది సాక కాబట్టి నేను ఓన్లీ యాపాకులు ఆ సాక ఎట్లా పెడతారో అట్లా రెడీ చేసి సాక తీసుకొని వెళ్ళాను. అది సాక అండి, నేను బోనం కాదు, మీకు మళ్ళీ చెప్తున్నాను. ప్లస్ మీరు సాక కూడా స్టీల్ దాంట్లో పెట్టొద్దు అని అంటే మాత్రం మన స్థాయి ఎంత ఉన్నదో అంతే, అట్లనే అదే ఉంది కాబట్టి పెట్టాను. సాక కూడా ఇత్తడి దాంట్లో పెట్టొచ్చు కదా అని మీరు అనొచ్చు, అట్లా కూడా అంటారు, డౌట్ లేదు. సో పెట్టొచ్చు, కానీ ఆ టైంలో నాకు అది ఉంది కాబట్టి దాంతో పోసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు మన కళలకు ఏమి వచ్చి చెప్పలేదు కదా, మీరు వెండి తాను పోయాలా ఇత్తడి దాంతో పోయాలని చెప్పలేదు కదా. ఆమె సాక పెడితేనే తృప్తి, ఆమె దేనితో పెట్టాలా దీంతో పెట్టాలా దాంతో పెట్టాలా అనేసి కాదు, సాక పెట్టడం ముఖ్యం. సరే మీరు ఓకే, బోనం కుండలో చేయాలి, కంపల్సరీ కుండలోనే చేయాలి, అది మాకు తెలుసు. ఇది నేను పెట్టింది సాక, ఓకేనా ఫ్రెండ్స్? అనవసరంగా కామెంట్స్ చేయకండి అండి, చూసి చేయండి, ఓకేనా? Bye friends.